రాజకీయ అనుభవం లేదు. ఆయన అమెరికాలో బాత్రూమ్లు కడుక్కొని వచ్చి బతికొచ్చిండు. బాత్రూమ్లు కడిగి వచ్చిన ఏం తెలుస్తుంది ప్రజల బాధ? మేము భయపడతలేం, మాది బాధ్యత. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున ప్రభుత్వాలు చేస్తున్న తప్పిదాలను లేవనెత్తి చూపించి బాధ్యతాయుతంగా ప్రవర్తించండి, పరిపాలించండి అని చెప్పడానికి. kcr ఏమంటుండు, ktr ఏమంటుండు, మా బాసులు గల్లీలనే ఉన్నారు అంటుండు. నీకు గల్లీలు ఉన్న బాసులే ఐదేళ్లు పాలించమని కోట్లేసి కుర్చీలో కూర్చోబెట్టారు. ఐదేళ్లకు పాలించమని నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు అర్ధాంతరంగా ఆత్మహత్య చేసుకుంటా అంటున్నావు చెప్పమని అడుగుతున్నావు. నువ్వు ఉన్న పలంగా రద్దు చేస్తే ప్రజలకు మేలు, మాకు కూడా సంతోషమే. కానీ నీ దిక్కుమాలిన చర్య వల్ల ఎన్నికల నిర్వహణకు వందల కోట్లు రాష్ట్రం మీద అదనపు భారం పడుతుంది. ఈ మూడు నెలల ఎన్నికల కోడ్ వస్తే ఇప్పుడు అభివృద్ధి ఆగిపోద్ది, పార్లమెంటుకు మళ్ళీ మూడు నెలల ఎన్నికల కోడ్ వస్తే అదే అభివృద్ధి ఆగిపోద్ది. అంటే మొత్తం ఇక్కడ నుంచి పనులు జరగాల్సిన ఈ ఆరేడు నెలలు మొత్తం ఎన్నికల కోడ్తో తెలంగాణ అభివృద్ధి ఆగిపోతుంది. కాబట్టి నీ పేడ మూడు నెలలు కాకపోతే ఆరు నెలలు కానీ కానీ అభివృద్ధికి ఎందుకు అడ్డం పడుతావు సన్నాసోడ సమాధానం చెప్పమని అడుగుతున్నాం. ఇది భయం కాదు, మళ్ళొక్కసారి చెప్తున్నా, ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత. డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో ఎన్నో ఎన్నికలు జరిగినాయి. యాభై ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నామయా, పదిహేను సంవత్సరాలు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నామయా. ఎన్ని ఎన్నికలు చూసి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ? నీ బతుకు ఒక్కసారి గెలిచినావు, ఒక్కసారి గెలిస్తేనే ఇంత మిడిసిపాటు అయితే యాభై ఐదేళ్ళు ఈ దేశాన్ని ఏలాలంటే ఎన్నిసార్లు గెలిచి ఉండాలి మేము? ఎంతమంది ప్రధానమంత్రులను చేసినాం, ఎంతమంది రాష్ట్రపతులను చేసినాం, ఎంతమంది పేదోళ్ళని ముఖ్యమంత్రులను చేసినాం మేము? నీదో బతుకు, నువ్వు మాకు పోటా. కాబట్టి మేము బాధ్యతతో ప్రభుత్వాన్ని రాజ్యాంగము, చట్టము, నియమ నిబంధనలు, ఎన్నికల కమిషన్ల విధానాలను గుర్తు చేస్తున్నాం తప్ప ఇది భయపడి కాదు. ఖచ్చితంగా భయం అంటే ఏందో నీకు చూపిస్తాం.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.